Hi all. Mahabharata లో Kurukshetra యుద్ధంలో కృష్ణుడు, Arjuna డు, Draupadi కీలక పాత్ర పోషించారు. అది ఎలాగో మీకు తెలుసా? అయితే ఇప్పుడు తెలుసుకుందాం. Mahabharata Kurukshetra యుద్ధ సంగ్రామంలో Arjuna డు, కృష్ణుడు ప్రత్యక్షంగా కీలక పాత్ర వహిస్తే ఈ యుద్ధం జరగడానికి పరోక్షంగా Draupade ముఖ్య కారణం. ఇక కృష్ణుడి విషయానికి వస్తే Pandavas 12 సంవత్సరాలు అరణ్యవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం ముగించుకుని తిరిగి వచ్చాక Dhuryodana రాజ్యంలో పాండవులకి సగభాగం ఇవ్వడానికి నిరాకరిస్తాడు. అయితే అప్పుడు Dharmaraj పాండవులకి అంటే తమకు కనీసం ఒక 5 గ్రామాలనైనా ఇవ్వమని దుర్యోధనుని కోరుతాడు. Dhuryodana దానికి ఒప్పుకోకుండా బదులుగా ఇలా అంటాడు, 5 గ్రామాలు కాదు కదా, సూదిమొన్న మోపినంత స్థలం కూడా పాండవులకు ఇవ్వనని అంటాడు. అదే సమయంలో Arjuna శ్రీకృష్ణుడిని కలవడానికి ద్వారకాకి వెళ్తాడు. అక్కడికి వెళ్ళగానే కృష్ణుడు పడుకుని ఉంటారు. శ్రీకృష్ణుడి తల వైపు Dhuryodana, పాదాల వైపు Arjuna కూర్చొని ఉంటారు. కృష్ణుడు కళ్ళు తెరిచి చూసేసరికి మొదటగా Arjuna కనిపిస్తాడు. అయితే కృష్ణుడు ఇలా అంటారు, Arjuna ఏంటి ఇలా వచ్చావు? వెంటనే Dhuryodana, బావా మొదటగా వచ్చింది నేను, నా విన్నపం మీరు మొదటగా వినాలి అని అంటారు. అయితే అప్పుడు కృష్ణుడు ఇలా అంటాడు, Dhuryodana, నేను చూడగానే నాకు మొదటగా Arjuna కనిపించాడు. అంతేకాకుండా వయసులో Arjuna నీకన్నా చిన్నవాడు కాబట్టి చిన్న వాళ్లకు ప్రాధాన్యత ఇవ్వాలి. Arjuna శ్రీకృష్ణుడికి జరిగిన విషయమంతా చెప్పి మేము యుద్ధం చేయాలని అనుకుంటున్నాము, దానికి మీ సహాయం కావాలి అని కృష్ణుడిని కోరుతాడు. అయితే కృష్ణుడు ఇలా సమాధానం ఇస్తాడు, Arjuna, నేను యుద్ధంలో ఆయుధం చేతబట్టను, కానీ ఒకవైపు నేను ఉంటాను, మరోవైపు నారాయణ సేన ఉంటుంది. ఈ ఇద్దరిలో నీకు ఎవరు కావాలి అని Arjuna ని అడుగుతాడు. అప్పుడు Arjuna, బావా నీవు యుద్ధం చేయకపోయినా సరే నువ్వు మా పక్కన ఉంటే ఈ భూమండలాన్ని అంతా మేము జయిస్తామని Arjuna అంటారు. వెంటనే ఆనందంతో Dhuryodana మనసులో ఇలా అనుకుంటాడు, ఆయుధం చేతబట్టని కృష్ణుడు నాకెందుకని అనుకుంటాడు. ఇక ఆ తర్వాత యుద్ధం మొదలవుతుంది. యుద్ధభూమిలో ఒకవైపు Kauravas, మరోవైపు Pandavas ఉంటారు. యుద్ధం మొదలయ్యాక కృష్ణుడు Arjuna తో ఇలా అంటాడు, Arjuna ఒకసారి యుద్ధభూమిలో ఉన్న ఇరు సేనలని చూడు అంటాడు. వెంటనే Arjuna యుద్ధభూమిలో ఉన్న ఇరు సేనలను చూసి కృష్ణుడితో ఇలా అంటాడు, Kauravas వైపేమో మా తాత, మా పెదనాన్న పిల్లలు, మా గురువులు, స్నేహితులు ఉన్నారు. ఇంకా మరోవైపు చూస్తే నా అన్నదమ్ములు, మా స్నేహితులు, మా మామయ్య గారు, బంధువులు, శ్రేయోభిలాషులు ఉన్నారని అంటాడు. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంటుంది. అదేంటి అనుకుంటున్నారా? Arjuna ఇలా అంటాడు కృష్ణుడితో, ఈ యుద్ధంలో ఎవరు గెలిచినా చనిపోయేది మాత్రం నా వాళ్ళే. నా వాళ్ళని చంపిన పాపం నాకు వద్దు Krishna, నేను యుద్ధం చెయ్యనని Arjuna కృష్ణుడితో అంటాడు.
అప్పుడు శ్రీకృష్ణుడు Arjuna డికి గీతోపదేశం చేసి Arjuna డిని మళ్ళీ యుద్ధానికి సిద్ధం చేస్తాడు. ఇక యుద్ధం మొదలవుతుంది. Bheeshma డు భీకర యుద్ధం చేస్తూ Kauravas సేనని ముందుండి నడిపిస్తుంటాడు. మహాయోధుడు అయినటువంటి Bheeshma డిని ఎలా పడగొట్టాలో Pandavas కి అంతు చిక్కలేదు. అప్పుడు Dharmaraj శ్రీకృష్ణుడి వద్దకు వెళ్ళి ఇలా అడుగుతాడు, బావా, మా తాత అయినటువంటి Bheeshma డు ఇంత భీకర యుద్ధం చేస్తే మేము యుద్ధం గెలిచేది ఎలా అని అడగగా శ్రీకృష్ణుడు ఇలా బదులిస్తాడు. ధర్మరాజా, Bheeshma డు ధర్మపక్షపతి, అంటే ధర్మం ఎటువైపు ఉంటే వాళ్ళే గెలవాలని కోరుకునే వ్యక్తి Bheeshma డు అంటాడు. నువ్వు ఒకసారి Bheeshma డి వద్దకు వెలిసి అతన్ని కలిసి ఇలా అడుగు. ఏమని అంటే, నువ్వు ఇలా యుద్ధం చేస్తే మేము యుద్ధం గెలిచేది ఎలా తాత అని అడుగు. కృష్ణుడు చెప్పినట్లుగానే Dharmaraj Bheeshma డి వద్దకు వెళ్ళి అంటాడు. అప్పుడు వెంటనే Bheeshma డు ఇలా అంటాడు, ఓ ధర్మరాజా, దేవతలందరూ కలిసి నాపై యుద్ధం చేసినా నన్ను పడగొట్టలేరు. నేను చిన్నపిల్లలు మరియు ఆడవాళ్లతో యుద్ధం చేయనని Bheeshma డు Dharmaraj తో అంటాడు. శిఖండి యుద్ధంలో మగవాడిలా యుద్ధం చేస్తున్నప్పటికీ తన పుట్టుక స్త్రీయే కాబట్టి నేను శిఖండితో యుద్ధం చేయను. యుద్ధంలో శిఖండిని నా ముందుంచి వెనక నుండి Arjuna డిని నాపై బాణాలతో సంధించమను అని Bheeshma డు Dharmaraj తో అంటాడు. ఇక Bheeshma డు చెప్పినట్లుగానే Arjunaడు బాణాలను Bheeshma డిపై వదులుతాడు. ఆ తర్వాత సైంధవుడు అడ్డుపడడం వల్ల యుద్ధ భూమిలో Abhimanyu చనిపోతాడు. దీనికి ప్రతీకారంగా సైంధవుని వధించడానికి కృష్ణుడు Arjuna డికి ఒక ఉపాయం చెప్తాడు. Dhrona డు భీకర యుద్ధం చేస్తుంటే Dharmaraj కృష్ణుడి వద్దకు వెళ్ళి ఇలా అడుగుతాడు, బావా, ఇలా Dhrona డు భీకర యుద్ధం చేస్తుంటే మేము యుద్ధం ఎలా గెలిచేది అని అడగగా కృష్ణుడు ఇలా అంటాడు, Dhrona డికి తన పుత్రుడంటే చాలా ఇష్టం. ఒకవేళ తన పుత్రుడైనటువంటి అశ్వత్థామ మరణించాడు అనే మాట వింటే Dhrona డు యుద్ధం ఆపేస్తాడు. దానికి Dharmaraj నేను అబద్ధం ఆడను అని కృష్ణుడితో అంటాడు. అయితే వెంటనే కృష్ణుడు ఒక పెద్ద ధర్మాన్ని నిలబెట్టడాని కోసం చిన్న అబద్ధం ఆడితే దోషం ఉండదని Dharmaraj తో అంటాడు. వెంటనే Bheemudu అశ్వత్థామ అనే పేరు గల ఏనుగుని వధిస్తాడు. ఆ తర్వాత అశ్వత్థామ మరణించాడు అని Dhrona డికి వినిపించేలాగా గట్టి గట్టిగా Bheemudu అరుస్తుంటాడు. కానీ Dhrona డు ఆ మాట నమ్మలేక Dharmaraj ని అడుగుతాడు. అప్పుడు Dharmaraj వెంటనే కృష్ణుడు చెప్పినట్లుగానే అంటాడు. అశ్వత్థామ హతహ అనే మాట వినగానే Dhrona డు ఆయుధాలు వదిలేస్తాడు. కుంజరహ అని Dharmaraj మెల్లిగా చెప్పినప్పటికీ Dhrona డు ఆ మాటను వినిపించుకోడు. అంటే అశ్వత్థామ హత కుంజరహ అంటే దీని అర్థం అశ్వత్థామ అనే పేరు గల ఏనుగు మరణించిందని Dharmaraj చెప్తాడు.
తరువాత అశ్వత్థామ పాండవుల సేన వైపు నారాయణ అస్త్రాన్ని సంధిస్తాడు. అయితే దీని నుండి పాండవులను తప్పించుకోవడానికి శ్రీకృష్ణుడు పాండవులకు ఒక మార్గం చెప్తాడు. అదేంటంటే అందరూ తమ చేతిలో ఉన్న ఆయుధాలను వదిలేసి రథాలు దిగి కింద నిలబడాలంటాడు. అప్పుడు ఆ నారాయణ అస్త్రం వీళ్ళని ఏమి చెయ్యదు, చేయకుండా వదిలేస్తుందని శ్రీకృష్ణుడు పాండవులతో అంటాడు. Kurukshetra Yuddam మొదటి రోజు నుండే Karna వద్ద ఉన్న శక్తి ఆయుధాన్ని Arjuna డిపై ప్రయోగించకుండా కృష్ణుడు Karna మనసుని మళ్లిస్తాడు. చివరికి Karna తన ప్రాణాలని తాను కాపాడుకోవడానికి తన వద్ద ఉన్న శక్తి ఆయుధాన్ని ఘటోత్కచుడిపై వదులుతాడు. దీంతో ఘటోత్కచుడు తన ప్రాణాలను విడుస్తాడు. ఇలా Dhrona, Bheeshma, Karna లాంటి మహాయోధులు వేసిన బాణాలన్నీ తట్టుకొని Arjunaడి రథం కాలిపోకుండా రథంపై ఉన్న హనుమంతుడు, రథాన్ని నడిపిస్తున్న కృష్ణుడు కాపాడుతారు. ఈ రకంగా కృష్ణుడు పాండవులకి సమస్య వచ్చినప్పుడల్లా పాండవులని నిలబెడతాడు. ఒకవేళ కృష్ణుడే యుద్ధంలో పాండవుల వైపు లేకపోతే పాండవులు అసలు Yuddam గెలిచేవారు కారు. ఎట్టకేలకు Mahabharata Kurukshetra యుద్ధంలో పాండవులే విజయ డంకా మోగిస్తారు.